తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం. తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం. అయినా మేం భారతీయులం, అయినా మేం భారతీయులం, అయ్యో అమ్మయ్యలేని అనాథలం. తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం. నమ్మించిన అయ్య గొంతెట్లా కోసిండో, పది నెలలు నా తల్లి నన్నెట్లా మోసిందో. ఆనాడు ఆ కుంతి కర్ణుణ్ణి కనలేదా? ఆనాడు ఆ కుంతి కర్ణుణ్ణి కనలేదా? నవ్వుతారెందుకు ఆ కథ వినగానే? తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం. తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం. ఇస్తరాకులో ఉన్న ఎంగిలి మెతుకులు అమ్మయ్యలేరాని ఎక్కిరించబట్టే. రద్దీ లేని మంది రచ్చబండ కాడ కాకులై కళ్ళల్లో నన్ను బొడవబట్టే. మూడు తరల బ్రహ్మ రాతెట్లా రాసిండో, మూడు తరల బ్రహ్మ రాతెట్లా రాసిండో, నీతి లేని మనిషి గీతెట్లా గీసిండో. తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం. తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం. ఉగ్గు పువ్వ తినలేదు, అమ్మ రొమ్ము పాలు త్రాగలేదు, అమ్మ ఒడిలో ఊగలేదు, అమ్మ చెయ్యి బట్టి నే నడవలేదు. ఓ తల్లి పారయ్య మనసెట్లా వచ్చిందే? ఓ తల్లి పారయ్య మనసెట్లా వచ్చిందే? పుట్టినప్పుడే నన్ను చంపుంటే బాగుండు. తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం. తెగిపడ్డా నింగి చుక్కలం, చెత్తకుండి కాడి కుక్కలం. కాలు జారిన తల్లి ఎవ్వరో, కళ్ళు కవరమెక్కిన తండ్రి ఎవ్వరో. కన్నలాడే నన్ను విడిచిపెట్టిండ్రు, బ్రతుకున్న నన్నేమో మర్చిపోయిండ్రు. తప్పు చేసిన వాడు తప్పించుకున్నాడు, తల వంపుకోనేడు తల వంచుకున్నాడు. గుడిలోన దేవుడు గుడ్డివాడైనాడు, బ్రతుకున్న నన్నేమో మర్చిపోయిండ్రు. కరుణలేనివో నా తల్లి తండ్రి, కరుణలేనివో నా తల్లి తండ్రి, నాలాగా తమ్ముణ్ణి పారేయకండి, నాలాగా తమ్ముణ్ణి పారేయకండి.